Hello అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. అన్ని రకాల రోటీస్లోకి, పూరీలోకి అండ్ ఈవెన్ బగారా రైస్, పులావ్లోకి కూడా పర్ఫెక్ట్గా సెట్ అయ్యే chole masala curry చాలా సింపుల్గా ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దామండి. పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు చాలా ఇష్టంగా తినే ఈ chole masala curry చాలా సింపుల్గా చేసుకోవచ్చు. చోలే ఆరోగ్యానికి కూడా ఎంతో మంచిది అని చెప్తుంటారు. అలాంటి చోలేతో రెస్టారెంట్ స్టైల్లో సూపర్ టేస్ట్తో తినే కొద్దీ తినాలనిపించే విధంగా ఎలా చేసుకోవాలో డీటెయిల్గా ఈ వీడియోలో చూసేద్దామండి.
సో
ముందుగా అందరికీ ఒక రిక్వెస్ట్ అండి, వీడియో నచ్చినట్టయితే లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి. వీడియోని స్కిప్ చేయకుండా మొత్తం చూసి మీ ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదామా?
చోలే కర్రీ చేసుకోవాలంటే ముందు రోజు రాత్రే బఠానీని ఒక కప్పుకు తీసుకొని రెండుసార్లు వాష్ చేసుకుని ఓవర్ నైట్ నానబెట్టుకోవాలి. ఇలా ఎంతసేపు నానితే బఠానీ అంత బాగా కుక్ అవుతుందండి. ఎక్కువసేపు నానడానికి టైం తీసుకుంటుంది. అలా నానిన బఠానీలో నుంచి వాటర్ మొత్తం తీసేసి మళ్ళీ ఫ్రెష్ వాటర్ వేసుకొని
ఒక వన్ ఇంచు దాల్చిన చెక్క, మూడు లవంగాలు, స్టార్ ఫ్లవర్, రెండు బిర్యానీ ఆకులు, ఒకటి నల్ల ఇలాచి వేసుకొని మూత పెట్టుకొని పది నుంచి పన్నెండు విజిల్స్ వచ్చేంత వరకు ఇలా మెత్తగా ఉడికించుకోవాలి.
చోలే ఉడకడానికి ఎక్కువ టైం పడుతుందండి. కొంచెం బేకింగ్ సోడా వేస్తే తొందరగా, సోడా అంటాం కదా, అది వేసుకుంటే తొందరగా కుక్ అవుతుంది.
వంట
తర్వాత ఒక ప్యాన్ పెట్టుకుని దానిలోకి మూడు నుంచి నాలుగు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకుని ఒక రెండు టేబుల్ స్పూన్ల బటర్ కూడా వేసుకుని దానిలోకి క్రష్ చేసిన ధనియాలు, ఒక టీ స్పూన్కి సోంపు, ఒక టీ స్పూన్కి జీలకర్ర, మూడు కరివేపాకు రెమ్మలు వేసుకొని మంచిగా వేయించుకోవాలి. ఇలా అన్నీ వేగిన తర్వాత రెండు పెద్ద సైజులో ఉన్న ఉల్లిపాయని సన్నగా కట్ చేసుకొని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ కర్రీకి కొంచెం ఉల్లిపాయ ఎక్కువే పడుతుందండి. ఇప్పుడు మూడు లవంగాలు, కొంచెం దాల్చిన చెక్క, ఒక రెండు ఇలాచీ వేసుకొని ఈ ఆయిల్లోనే ఫ్రై చేసుకోవాలి. మసాలా కర్రీస్కి ఎప్పుడైనా ఆనియన్ మంచి కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలండి. బాగా వేగాలి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు లో ఫ్లేమ్లోనే వేయించుకోవాలి. ఆనియన్ బాగా వేగిన తర్వాత ఇందులోకి ఒక టేబుల్ స్పూన్కి అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక టీ స్పూన్కి పసుపు వేసుకొని అల్లం పచ్చివాసన పోయేంత వరకు ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఇలా అల్లం బాగా వేగి ఇలా ఆయిల్ రిలీజ్ అవుతుంది కదండి, అప్పుడు దీనిలోకి ఒక రెండు టీ స్పూన్ల కారం, మీ కారాన్ని బట్టి మీరు కారాన్ని అడ్జస్ట్ చేసుకోండి. అర టీ స్పూన్కి గరం మసాలా, ఒక టీ స్పూన్కి పావు బాజీ మసాలా అంటాం కదండి, మనం పావు బాజీ చేసుకోవడానికి యూజ్ చేస్తాం, అది వేసుకోవాలి. ఒక టీ స్పూన్కి ఆమ్చూర్ పౌడర్ వేసుకొని ఈ మసాలాలన్నీ ఆయిల్లో ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఆయిల్లో ఫ్రై చేసుకున్న తర్వాత ఒక మూడు నుంచి నాలుగు టమాటాలు మీడియం సైజులో ఉన్నవి మెత్తగా గ్రైండ్ చేసుకొని ఆ పేస్ట్ని దీంట్లో వేసుకోవాలి.
ఇక్కడ పావుబాజీ మసాలా ఇంట్లో ఉంది కాబట్టి నేను యూజ్ చేశానండి. లేని వాళ్ళు లవంగాలు, చెక్క, ఇలాచి, ధనియాలు, మిరియాలు, కొంచెం ఎండుమిర్చి అన్నీ వేసుకుని గ్రైండ్ చేసుకోండి. ఆమ్చూర్ పొడి వేస్తే పుల్ల పుల్లగా టేస్ట్ బాగుంటుందండి. మీ దగ్గర లేనట్టయితే ఒక చెక్క నిమ్మరసం పిండుకోండి. టమాటో ప్యూరీ వేసిన తర్వాత దాంట్లోనే సరిపడా సాల్ట్ వేసుకొని
ఆయిల్ రిలీజ్ అయ్యేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా ఆయిల్ రిలీజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఒక అర గ్లాస్కి వాటర్ వేసుకొని ఇంకొక రెండు నిమిషాలు మూత పెట్టుకొని కుక్ చేసుకోవాలి. లో ఫ్లేమ్లోనే టమాటాని ఇలా ఆయిల్ రిలీజ్ అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇలా దగ్గర పడిన తర్వాత మనం ఆల్రెడీ ఉడికించుకుని పెట్టుకున్నాం కదా, ఆ చోలేని దీంట్లో వేసుకొని కలుపుకోవాలి. వాటర్తో సహా వేసుకోవాలండి. మనం వేసిన మసాలాలు వాటర్ అంతా వేసుకొని ఇలా ఒక్కసారి కలుపుకొని మ్యాషర్తో కానీ లేదంటే ఇలా స్పూన్తో అయినా కానీ ఇలా మ్యాష్ చేసినట్టయితే కొద్ది బఠానీ మెత్తబడుతుందండి. మనం గ్రేవీలో ఓన్లీ బఠానీలా కాకుండా కొంచెం గ్రేవీ గ్రేవీగా బాగుంటుంది. అన్ని చోలేస్ని కాకుండా కొన్నిటిని మాత్రమే మ్యాష్ చేసుకోవాలి. తర్వాత ఒక రెండు పచ్చిమిర్చి చీలికలు, కొంచెం కొత్తిమీర వేసుకొని ఒకసారి మొత్తం కలుపుకొని మూత పెట్టుకొని ఒక రెండు నుంచి మూడు నిమిషాలు లో ఫ్లేమ్లోనే కుక్ చేసుకోవాలి. మీ దగ్గర ఉంటే కొంచెం కసూరి మేతి కూడా యాడ్ చేసుకోండి, చాలా బాగుంటుంది. మనం బయట హోటల్స్లో దాబాస్లో తిన్నప్పుడు మంచి ఫ్లేవర్తో chole masala curry సూపర్గా ఉంటుంది కదండి. ఈసారి మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి, ఖచ్చితంగా దాబా స్టైల్లో ఉండే టేస్ట్తో సూపర్గా ఉంటుంది. ఎంతో టేస్టీగా ఉండే chole masala curry రెడీ అయిపోయిందండి. ఈ బఠానీలో ఎన్నో మంచి పోషక విలువలు ఉన్నాయండి. మన ఆరోగ్యానికి కూడా చాలా మంచిది అని చెప్తుంటారు. చోలేని ఏదో ఒక రకంగా మనం వారానికి ఒకసారి కానీ రెండు వారాలకు ఒకసారి కానీ తీసుకున్నట్టయితే ఎంతో మంచిది. అన్ని రకాల రోటీస్లోకి పూరీలోకి సూపర్గా సెట్ అయ్యే ఈ చోలే మసాలా కర్రీని ఖచ్చితంగా మీరు కూడా ట్రై చేయండి. మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. మీకు ఇష్టమైన వాళ్ళకి ఈ వీడియోని షేర్ చేయండి. కొత్తగా ఈ వీడియో చూస్తున్న వాళ్ళు ఒక్కసారి ఛానల్ని చెక్ చేసి కంటెంట్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. Thank you for watching.